తిరుపతి రూరల్ మండలం వేదాంతపురంలో రెచ్చిపోయిన ఇసుక మాఫియా. తిరుపతి రూరల్ మండలం వేదాంతపురం సమీపంలో తన పొలంలో ఇసుకను వైసీపీకి చెందిన కొంతమంది అక్రమంగా రవాణా చేస్తున్నారని తాను వెళ్లి అడిగితే నానా దుర్భాషలాడుతూ తనపై దాడికి యత్నించారని, వైసీపీ వారి ఆగడాలను అడ్డుకొని తనకు రక్షణ కల్పించాలని ఈరోజు తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన చంద్రగిరి జనసేన సీనియర్ నాయకుడు గోపీనాథ్ రాయల్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వంలో ఇష్టానుసారంగా పచ్చటి పొలాన్ని గుంతలమయం చేశారని, ప్రస్తుతం ఇసుక అక్రమ తవ్వకాలను కొనసాగిస్తున్నారని, ప్రభుత్వం మారినా పాలన మారినా వైసీపీ వారి దౌర్జన్యాలు దోపిడీలు ఆగడం లేదని గోపీనాథ్ రాయల్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా అధికారులు స్పందించి ఇలాంటి అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఘాటు కట్టి ఘాటు కట్టి. అవును, కొట్టేసి మళ్ళీ ఆడ కొట్టేయాల, ఆ పక్కన వస్తుంది. పైన సమాధి ఉంది చూద్దాం, సమాధి చూడు.
పడిపోయాడు కాదు.
టెంకాయ చెట్టు పైన.
ఊరికి నీళ్ళు వర్షం వస్తే కానీ గంట సేపు పడినా కూడా
తీయా.
ఏంది నా నీ సమస్య?
నాతో ఏం పని ఉండదు బా, నువ్వు ఎవరితో కదా మాట్లాడుతాను. నేను ఎవడో అని చెప్పినావు నువ్వా?
మరి బూట్ చెయ్యి. మరి బూట్ చెయ్యి.
ఎవరు నేను అడుగు నా కైలో నువ్వు అసలు ఎత్తేదానికి ఏముండదు ఆడ? నా కైలో నువ్వేంటికి ఎత్తుతావు అంటానా? నిన్ను ఎత్తద్దు అని చెప్పినా నేను అప్పుడే. ఆ పక్కన మా తమ్ముడు సమాధి పక్కన మొత్తం పది సెంట్లు పదహైదు సెంట్లు పైన ఎత్తేసి ఉన్నాడు.
మాది ఏముంది మాది
ఇప్పుడు నీకేం చెప్పినా నా పక్క ఎత్తద్దు అని చెప్పినా?
ఎవరు
మా తమ్ముడు సమాధి పక్కన టెంకాయ చెట్లు కాడంత ఎవరు ఎత్తమన్నారు నిన్ను?
ఆ పక్క నీకు నీకు రా చూపిస్తారా పైకి రా.
నా సంబంధం కై ఎవరిది? కై ఎవరిది?
కై నువ్వు నాకు ఇచ్చినావా?
నాది.
నాకు ఏందా?
అయ్యలేదు కదా, నువ్వు ఎట్టెత్తావు ఏడా? నువ్వు ఎట్టెత్తావో ఉన్నాడు చెప్పు, నువ్వు ఎట్టెత్తావో?
ఆ మనిషి లైన్లో ఉన్నాడు. నువ్వు చెప్పినావు కదా బాలాజీ ఎవడో ఇంకొకడు ఎవడో కైగల్లోడు బాలాజీ ఏం సంబంధం అన్నావు కదా, అదే బాలా వస్తారు ఉండు.
నీకు చెప్పినాను కదా, నేను చెప్పేది నేను చెప్పేది నిన్ను ఎత్తొద్దు అని చెప్పేసి పైన నువ్వు నీకు చెప్పినా ఎత్తొద్దు అని.
ఆ రోజు నేను కొట్టినప్పుడు వీళ్ళంతా రాలేదా?
ఎవరా ఎవరా ఊరికి అదే మా సొంత దింకొమ్మడానికి వచ్చారు.
ఊరికెత్తినారే నిన్నప్పుడు.
ఎవరా మళ్ళీ కొట్టింది?
అవునా నేను వచ్చినావా?
ఎవరు ఎవరు కొట్టినారా?
కొట్టినోళ్ళు వాళ్ళు వచ్చింది.
మళ్ళీ మళ్ళీ నువ్వు ఎందుకు మాట్లాడతావా?
ఆ నువ్వు ఆ రోజు రాలా?
కొట్టినావు కదా.
తమ్ముడు అందరూ వచ్చినా
ఆ రోజు రాలా అడిగా?
ఎత్తద్దు అదే పని అని చెప్తే ఇదంతా ఎత్తేనాడు.
క్లియర్ చేసుకోవాలా
ఇదంతా ఎత్తొద్దు అని చెప్పినా నువ్వు కొలత వేసుకొని ఎత్తుకో.
డబ్బేస్తామన్నావు, ఊరికే కాదు.
తమ్ముడు?
ఎవరా?
ఇప్పుడు
నాకేం వీలేదు, నువ్వేం డబ్బు ఆ పక్క ఎందుకు ఎత్తినావు నువ్వు?
ఏందా ఏందా ఏంది పక్క ఏ పక్క ఎత్తినావా?
ఎందుకు ఎత్తినావా? ఆ పక్క ఎందుకు ఎత్తుతావా?
ఊళ్ళో నెమ్మది దెంగ దెంగ డబ్బు దెంగ పోతున్నాడు కూడా వాళ్ళు పిలుచుకుంటున్నాడు
ఏం నువ్వు దెంకోపోతావు, నేను కాదు. ఎవరి ఎవరియా నువ్వు? కైగల నేను, నువ్వు ఎందుకు పారా పుక్క ఏం చేస్తావు నువ్వా?
రప్పు తలకాయ బాగా
నువ్వు కూడా నువ్వు కూడా అదే అబ్బాయి, నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడు. ఏమి ఏం చేస్తావా?
మాట్లాడి
తమ్ముడు ఉండు.
కై నాది, నువ్వు ఎవరు డబ్బు ఇచ్చేసి నా దగ్గర మాట్లాడితే
నేను మీకు మేము వాడు చేసి రారా.
ఎవరు? ఇందా రా రా
రాలేదు కొట్టు దింగ రావుడా రండ్రా.
వాడు చేసి రారా.
ఇందా రా రా
రాలేదు కొట్టు దింగ రావుడా రండ్రా.
వాడు చేసి రారా.
ఇందా రా రా
రాలేదు కొట్టు దింగ రావుడా రండ్రా.
వాడు చేసి రారా.
ఇందా రా.
రాలేదు కొట్టు దింగ రావుడా రండ్రా.
ఇదే ఇదే దౌర్జన్యం వీళ్ళు చేసేది ప్రతిసారి ఇదే మరి దౌర్జన్యం.
ఏ నువ్వేమన్నా మీడియా చేసుకో, నువ్వేమన్నా మీడియా చేసుకో, ఎవడైనా న్యాయం పదమ్మా.
సరే సరే పదం పద, దానికే ఉన్నది కైగలను నేను.
ఆ.